అల్లూరి సీతారామరాజు అనుచరులైన గాం గంటందొర, మల్లుదొర కుటుంబ సభ్యులకు NCC వారి ఆధ్వర్యంలో పక్కా గృహాలు నిర్మాణం అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చేతులు మీదుగా ప్రారంభం. అల్లూరి జిల్లా Koyyuru మండలం బట్టపనుకుల పంచాయతీలోని లంకవీధి గ్రామంలో నాగార్జున కన్స్ట్రక్షన్స్ కన్సల్టెన్సీ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు అనుచరులైన గాం గంటందొర, గాం మల్లుదొర కుటుంబ సభ్యులకు 2.5 కోట్ల రూపాయల వ్యయంతో 11 కుటుంబాలకు ప్లాట్లు కట్టించి అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చేతులు మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఫ్లాట్లు కట్టివ్వడమే కాకుండా వారికి వృత్తి నైపుణ్యతలో శిక్షణ ఇచ్చి జీవనోపాధిని కూడా కల్పించాలి అనుకోవడం చాలా గొప్ప విషయమని కొనియాడారు. అలాగే NCC వారు మాట్లాడుతూ ఒక్కో కుటుంబానికి రెండు గదులు, కిచెన్, హాలు, బాత్రూం కట్టించడం జరిగిందన్నారు. మొత్తం 12 ప్లాట్లు కట్టడం జరిగిందని, అందులో 11 కుటుంబాలకు ప్లాట్లు ఇస్తున్నామని, ఒక ప్లాటులో ఈ 11 కుటుంబాలకు వృత్తి నైపుణ్యత శిక్షణ ఇచ్చి జీవనోపాధి కూడా కల్పిస్తామన్నారు. ఈ సందర్భంగా గాం గంటందొర, మల్లుదొర కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఇప్పటివరకు మమ్మల్ని ఏ ప్రభుత్వాలు ఆదుకోలేదని, మమ్మల్ని గుర్తించి మాకు ఫ్లాట్లు కట్టించిన NCC వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నారు.
ఇప్పుడు మన welcome అడ్రస్లో చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ NCC chairman గారు AVS రాజు గారు ఇచ్చిన ఒక ప్రామిస్ ఇవాళ నెరవేరింది. 2023లో గౌరవ ప్రెసిడెంట్ గారు ఈ భీమవరం వచ్చినప్పుడు ఈ 125th anniversary of Alluri Sitaramaraju గారు జయంతిలో ఈ గం గంటం ద్వారా వాళ్ళు ఫ్యామిలీస్ అందరికీ కూడా మనం ఒక మంచి ఇల్లు ఇవ్వాలి అని ఒక మాట ఇవ్వడం జరిగింది. అది ఇవాళ చాలా ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. అంటే చేసిన క్వాలిటీ కానీ, ఈ ఏరియాని ప్రజెంట్ చేసిన విధానం అన్నీ కూడా చాలా గొప్పగా ఉంటుంది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే, నా పేరు రాజుబాబు గాము. నేను గాం గంటం దొర గారి మనవాడిని, నాలుగో తరం మనవాడిని. <clears throat> మా నాన్నగారి పేరు తెల్లన్న దొర. అయితే గాం గంటం దొర గారికి ఒక కొడుకు, కూతురు. కొడుకు అయినటువంటి గాం జోగు దొర గారికి ఐదుగురు కొడుకులు. ఐదుగురు కొడుకుల్లోనే నేను నాలుగో కొడుకు వాళ్ళ అబ్బాయిని, చిన్న అబ్బాయిని నేను. నా పేరు రాజుబాబు గాము. అయితే <clears throat> ఇన్నాళ్ళు స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళు గడుస్తుంది. కాకపోతే మాకు గవర్నమెంట్ నుంచి అయితే ఎటువంటి సహకారం అన్నది లేదు. ఇంతవరకు కూడా ఏ గవర్నమెంట్ వాళ్ళు కానీ, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరు మాకు పట్టించుకోవట్లేదు. మా తాతగారు అయితే గంటం దొర, మల్లుదొర గారు శ్రీ అల్లూరి సీతారామరాజు గారితో కలిసి స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టే పనులు వాళ్ళు చాలా రామరాజు గారితో చాలా కష్టపడి పనిచేశారు. అందుకని ఆ గుర్తింపు కోసమైనా గవర్నమెంట్ వాళ్ళు మాకు ఎటువంటి సహకారం అనేది చేయలేదు. మా స్థితిగతులను చూడట్లేదు. ఇన్నాళ్ళు మేము ఎలా బ్రతుకుతున్నాం, ఎలా ఉన్నాం అన్నది కనీసం ఎవరు పట్టించుకున్న నాథుడు కూడా లేడు. అయితే ఇన్నాళ్ళు మేము ఒక పూరి గుడిసెల్లో ఒక తాటికమ్మల పాకలతోని ఉండటానికి, తల దాచుకోవడానికి తప్ప కానీ అవి కంటి నిండా నిద్రపోవడానికి కూడా ఉండేవి కావు. అలాంటి పాకలు ఉండేవాళ్ళం. అయితే 2022లోనే మా కోసమని శ్రీ అల్లూరి సీతారామరాజు గారి తాలూకా క్షత్రియ సంస్థ అని ఒక సంస్థ ఉంది సార్. ఆ సంస్థ వారు మా ఎదురుకొచ్చి మా స్థితిగతులను చూసి మీకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం ఉందా లేదా అని అడిగారు. అయితే లేదని చెప్పాను సార్. మాకు ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు మా తాతగారు ఇంత పేరు ప్రతిష్టలు సంపాదించినా ఇంతవరకు మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం అనేది లేదు. అయితే అని చెప్పాము. అయితే చెప్పిన తర్వాత అయితే మీకు ఏదో విధంగా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు తీసుకోలేరు కాబట్టి మీకు రామరాజు గారు తరఫున మీకు ఏదో ఒకటి సహాయం చేస్తామని వీళ్ళు మాకు 2022లో భీమవరం మీటింగ్గా తీసుకెళ్ళడం జరిగిందండి. పిఎం గారి మీటింగ్ జరిగింది అక్కడ. అక్కడ తీసుకెళ్లారు మాకు. తీసుకెళ్ళిన తర్వాత మా పెదనాన్నగారికి అయితే సన్మానం కూడా చేశారు అక్కడ పిఎం గారు. పిఎం గారు సన్మానం చేసి కూడా ఒక హామీ అన్నది ఇచ్చారు. మీకు గవర్నమెంట్ నుంచి ఏదో విధంగా ఏదో రూపంగా మీకు సహకారం అందేలా నేను చూస్తానని. అంతే 2024 వచ్చినా కానీ 2 ఏళ్ళు గడిచినా 2024లో కూడా జరగలేదు. అది జరగకపోతే అప్పుడు మాకు తీసుకెళ్ళినటువంటి ఈ అల్లూరి సీతారామరాజు ఫ్యామిలీస్ అండ్ రాజుగారు వచ్చి మళ్ళీ మా స్థితిగతులు చూశారు. చూసి అక్కడ హామీ ఇచ్చారు కదా, ఏం చేశారని చూసిన తర్వాత మేము ఎక్కడ వాళ్ళం అక్కడే ఉన్నాము, ఎలా ఉన్న వాళ్ళం అలాగే ఉన్నాము. అయితే మీకు ఏదో విధంగా మేము రాజు తరపున మీకు ఏదో సహాయం చేస్తామని అప్పుడు రాజు క్షత్రియ సంస్థ అండ్ ఎన్సిసి కన్స్ట్రక్షన్ హైదరాబాద్ వారు మొత్తం కలిసి వచ్చారు. వచ్చి మీకు ఏదో గృహపరంగానే ఏదో ఉపకారం చేస్తామని రెండు ఇళ్ళు అయితే రెండు భవనాలు అయితే నిర్మించడం జరిగింది. రెండు భవనాల్లోనే ఒక్కొక్క భవనానికి 6 పోర్షన్లు పెట్టారు. ఆ 3 పోర్షన్లు పెట్టారు. మూడేసి మూడేసి ఆరు, మూడు అంతస్తులు పెట్టి 6 పోర్షన్లు పెట్టారు. 6 పోర్షన్లోనే 6 ఫ్యామిలీస్ కానీ 11 ఫ్యామిలీస్ ఉన్నాయి. మా మొత్తం గంటందర ఫ్యామిలీస్. 11 ఫ్యామిలీస్లోనే ఫ్యామిలీకి ఒక పోర్షన్ చొప్పున అన్నది ఇవ్వడం జరిగింది, కట్టడం జరిగింది. కట్టి రెండు బిల్డింగ్లు కలిపి 3.5 అంటే 3,50,00,000 ఖర్చు పెట్టి అంత వ్యయంతోనే 2 బిల్డింగ్లు కట్టించారు సార్ మాకు క్షత్రియ సంస్థ ముందుకొచ్చి. అయితే గవర్నమెంట్ నుంచి అయితే ఇంతవరకు మాకు ఎటువంటి సహకారం అన్నది జరగలేదు. ఇక చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు సార్. ఇంటర్లు, డిగ్రీలు, పనులు చేసిన వాళ్ళు చాలా మంది పిల్లలు ఉన్నారు సార్. ఉపాధి ఏది లేక, ఉద్యోగాలు రాక ఏదో పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ అయితే మాకు గవర్నమెంట్ నుంచి కూడా ఏదో చిన్న మాకు ఒక ఉపకారం అన్నది చేసి మాకు ఒక ఉపాధి అన్నది బాగుంటుంది. మా ఫ్యామిలీ తరఫున, మా చదువుకున్న మీకు అందరికీ మీడియా మిత్రుల తరఫున మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఎన్ని గదులు అండి మీకు?
డబల్ బెడ్రూమ్ సార్, ఒక హాల్, కిచెను, అటాచ్డ్ బాత్రూమ్ రెండు. సార్.
ఓకే.